ఇందాక కూడా మీరు అన్నారు పదే పదే, అంటే ఓవైసీ లాంటి వాళ్ళ కొంతమంది చేతిలోనే వక్ఫ్ ఉంది. దాన్ని కొంచెం అంటే మీరు అది చెప్పడానికి, ఎందుకంటే రేపు వాళ్ళు కూడా పెద్ద ఎత్తున దారుసలాంలోకి వస్తారు.
అందుకే విచార అందుకే హైడ్రా లెక్క హైడ్రాను ఉత్సాహం చూపేటువంటి ప్రభుత్వము దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి, విచారణ జరపాలని కోరుతున్నాను నేను. మొత్తం డీటెయిల్ రిపోర్ట్స్ అయితే ఉన్నాయి కదా, తెలంగాణ రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు ఎక్కడెక్కడ ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడెక్కడ మొత్తం డీటెయిల్ రిపోర్టు ఆల్రెడీ ఉన్నది. దాని నుంచి వివరంగా శ్వేతపత్రం విడుదల చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాన్ని.
ట్రంప్ నిర్ణయాలతో ట్రంప్ నిర్ణయాలతో భారతదేశానికి నష్టం జరుగుతుంటే మోడీ ఎందుకు మాట్లాడడం లేదు?
అంటే ఓవైసీ ఓవైసీ.
ట్రంప్ మోడీ ఫ్రెండే కదా అని ప్రశ్నించారు.
ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా ఫస్ట్ ఇది కానీ ఇది దేశం గురించి ఫస్ట్ కానీ ఇది ఇక దీన్ని ఇష్యూ కొంచెం ఇష్యూ డైవర్ట్ అవుతుంది అన్న.
రేపు ఓవైసీ గారి రేపు ఓవైసీ గారి మీటింగ్ ఉన్నది.
అది కాంగ్రెస్ పార్టీ పెడుతున్న మీటింగ్, అది అది కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ పెడుతున్న మీటింగు. వీళ్ళిద్దరు ఒకటే, వీళ్ళు ముగ్గురు ఒకటే, బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎంఐఎం. ఇప్పుడు లోకల్ పార్టీ ఎలక్షన్స్లో ఏం చేస్తున్నారు? మా గౌతమ్ గారి పేరు గౌతమ్ గారి మీద ఎంఐఎం పార్టీ పోటీ చేస్తున్నది, బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తలేదు. ఇవాళ వీళ్ళిద్దరు కలిసి నిన్న అంటున్నారట, నిన్న రాహుల్ గాంధీ గారు ఇంటర్నల్ మీటింగ్లో రాహుల్ గాంధీ గారట ఎంఐఎం పార్టీకి దూరం ఉండాలని చెప్పి కోరిండట. నేను ఏమంటే ఎంఐఎం పార్టీకి దూరం ఉండాలని కోరితే మీరు ఓటింగ్కు దూరం కావద్దు. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓటింగ్కు దూరం ఉండి డ్రామాలు ఆడితే మీరు ఎంఐఎం పార్టీకి దూరం ఉన్నట్టు కాదు. మీరు ఓటింగ్లో పాల్గొని ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేస్తేనే మీరు ఎంఐఎం పార్టీకి వ్యతిరేకం. ఓటింగ్లో పాల్గొని ఎంఐఎం పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తేనే మీరు ఎంఐఎం పార్టీకి వ్యతిరేకం అన్నట్టు. లేకుంటే మేము ఓటింగ్ దూరం ఉన్నాం అంటే హిందూ సమాజం ఆలోచిస్తుంది. రేపు మీ సంగతి ఏందో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఇదే మాకు ప్రచారాస్త్రం ఇది. నేను మళ్ళా విజ్ఞప్తి చేస్తున్నా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ గౌరవ కార్పొరేటర్లకు, మీరు మీ ఆత్మను చంపుకొని మీకు ఇష్టం లేకున్నా కూడా అధిష్టానం చెప్పిందని చెప్పి మీరు ఎంఐఎం పార్టీకి ఇట్లా ఓటేస్తే, లేకుంటే ఓటింగ్కు పాల్గొనడం దూరంగా ఉంటే మిమ్మల్ని మీ డివిజన్లలో హిందూ సమాజం క్షమించదు. భవిష్యత్తులో నెక్స్ట్ జరగబోయే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు లాపతా అవుతారు, మీరు అడ్రస్ గల్లంత అవుతారు, మీరు రాసి పెట్టుకోండి.
అసలు మంత్రి గారు మంత్రి గారు పశ్చిమ బెంగాల్లో జరిగే సంఘటన వక్ఫ్ పేరు మీద ఏ రకంగానైతే మత దాడులు జరుగుతున్నాయి హిందువుల పైన, ఇక్కడ తెలంగాణలో కూడా ఆ రకమైన దాడులు మదర్సాలో తర్వాత మసీదులలో రోహింగ్యాలు జొరబడి ఉన్నారు. రేపు అల్లకల్లోలం జరిగే పరిస్థితి ఉందని విహెచ్పి బీజేపీ కలిసి.
నేనైపోయినా ఇప్పుడు నేనైపోయినా జరిగే అట్లా జరిగితే మాత్రం కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. అధికార పార్టీ శాంతి భద్రతను కాపాడాల్సిన అధికార పార్టీ ఇలాంటి సంఘ విద్రోహ శక్తులను పెంచి పోషించే ప్రయత్నం చేస్తే రేపు లా అండ్ ఆర్డర్ ఎవరు ఎవరు కాపాడాలి? కాబట్టి దాని బాధ్యత కాంగ్రెస్ పార్టీ వహించేస్తుంది. సార్ ధన్యవాదాలు అన్న. Sir sir sir.